ఈ పాట నేను పాడడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ పాట క్యారెక్టరైజేషన్ రాసుకున్నప్పుడు అంతర్లీనంగా ప్రేరణ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. సో పాడతాను. అదరక బత్లే చెప్పేటి తెగువకు తోడతడే, తరతరాల నిసీది దాటే చిరువేకువ జాడతడే, ఎవరని ఎదురే నిలిస్తే తెలిసే బదులతడే, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే. Yeah, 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 yeah. As a life has made him stronger, it made him work a little bit harder. It got him thinking, act a little wiser. This world has made him a fighter. కాలం నన్ను తరిమిందో శూలంలా ఎదిరిస్తా, సమయం సరదా పడితే సమరంలో గెలిచేస్తా. నే ఫెళ ఫెళ ఉరుమై ఉరుముతూ జిగి ధగ ధగ మెరుపై వెలుగుతూ పెను నిప్పై నివురును చీల్చుతూ జడివానైనే కలపడనా, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే. చుట్టూ చీకటి ఉన్నా వెలిగే కిరణం అతడు, తెగబడి అల ఎదురైతే తలపడే తీరం అతడు, తన ఎదలో పగ మేల్కొలుపుతూ ఒడిదుడుకుల వల ఛేదించుతూ ప్రతినిత్యం కథనం జరుపుతూ చెలరేగే ఓ శరమతడు, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే, అతడే, అతడే. ధన్యవాదాలు సార్. చాలా ఈ ఒక్క నిమిషం, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి భాస్కర్ గారికి అలాగే కృష్ణవేణి గారికి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
So thank you sir.
నమస్కారం.
అతడు సినిమాలో మహేష్ బాబు గారి టైటిల్ సాంగ్ రాసింది పాడింది కూడా సినిమాలో విశ్వ గారే. నేను ఆయన్ని రిక్వెస్ట్ చేశాను, ఈ ప్రతి లైన్ జగన్మోహన్ రెడ్డి గారికి రాసినట్టుంది అని సార్ అంటే ఇన్స్పిరేషన్ అదే ఉంటుందమ్మా, హీరోలకు రాస్తాము అని ఆయన చెప్పారు. Thank you so much, thank you so much sir. ఇప్పుడు జగనన్న మీద సూపర్ హిట్ సాంగ్స్ ఎన్నో వచ్చాయి యూట్యూబ్లో. అందులో టాప్లో ఉన్న సాంగ్స్ అన్నీ లిరిక్స్ ఎవరా అని వెతికితే మనకు వినిపించే పేరు మాట్ల తిరుపతన్న. నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజల సమస్యలపై స్పందిస్తూ ప్రజల కోసమే తన కళాన్ని ఎక్కుపెట్టి ప్రజల సంక్షేమం కోసం పనిచేసే నేతల కోసం పాటలు రాసే మాట్ల తిరుపతన్నని మాట్లాడవలసిందిగా, పాట పాడవలసిందిగా మీ అందరి చప్పట్ల మధ్య రిక్వెస్ట్ చేస్తున్నాను.